భారతీయ జనతా పార్టీ palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి కేతనబోయిన హనుమంతరావు ఆధ్వర్యంలో పిడుగురాళ్ల పట్టణంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు.
మండల ఎంఆర్ఓ గారు గౌరవనీయులు శ్రీ మధుబాబు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి మన గౌరవనీయులు ఎంఆర్ఓ గారు ప్రారంభిస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం మీరందరూ ఉండి సక్సెస్ చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే.
ఏడు ప్రథమ స్వాతంత్రం జరిగింది. దాంట్లో అనేక మంది ప్రాణాలు అర్పించాల్సి వచ్చింది. ఆంగ్లేయుల ప్రభుత్వంలో వాళ్ళ యొక్క దాష్టీలకి, వాళ్ళ దాడులకి తట్టుకోలేక అందరూ ఏకమైన సందర్భంలో దాన్ని అణచివేసిన కారణంగా మళ్ళా పంతొమ్మిది వందల ఐదులో విభజించిన బెంగాల్ని కలుపుతూ ఉద్యమం జరిగింది. ఆ పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పది వరకు కూడా ఐదు సంవత్సరాల ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో బంకిం చంద్ర చటర్జీ, ప్రస్తుత బంగ్లాదేశ్, అతను ఒక యోగి స్వామి, యాదు భారతదేశం మొత్తం తిరిగి దేశంలోని విషయాలను తెలుసుకొని ఆనందమఠం అనే నవల రచించాడు. ఆ నవలలోని వందే మాతరం గీతమే దాన్ని ఆధారం చేసుకొని స్వాతంత్రోద్యమం జరిగింది. ఆ స్వాతంత్రోద్యమే పంతొమ్మిది వందల పదిలో వందే మాతరం తోటి విభజించిన బెంగాల్ని కలుపుతూ తీర్మానం చేశారు.